ఈరోజు సమ్మర్ స్పెషల్ ఫేవరెట్ కాంబో అయిన మామిడి పండు పానకం పూరి చేసుకుందాం రండి. ముందుగా మామిడి పళ్ళు తీసుకుని తోలు తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మామిడి పండు ముక్కలు, పంచదార, కొద్దిగా యాలకుల పొడి, అలానే కొద్దిగా కుంకుమ పువ్వు పాలు వేసుకోవాలి. ముందుగానే కొద్దిగా కుంకుమ పువ్వుని గోరువెచ్చటి పాలలో వేసి ఉంచాను. మొత్తం అన్నిటినీ మెత్తని గుజ్జు వచ్చేటట్టు రుబ్బుకోవాలి. ఈ మామిడిపండు గుజ్జుని గిన్నెలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ మామిడిపండు ప్యూరీ చల్లగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం రెగ్యులర్గా చేసుకునే పూరీ పిండి కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ప్రతి ఉండని కాస్త మందంగా చేసుకుని అన్నీ సమంగా రావడానికి కటర్ సహాయంతో కట్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, కానీ చూడడానికి చాలా బాగుంటుంది. డీప్ ఫ్రైకి కడాయి పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. నూనె వేడైన తర్వాత నెమ్మదిగా పూరీలు వేసి రెండు వైపులా ఇలా సమంగా కాలనివ్వాలి. బయటికి తీసి పూరీల్ని పక్కన పెట్టుకోండి. ఫైనల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మామిడిపండు పానకంని సర్వింగ్ గిన్నెలో తీసుకుని పైన కొద్దిగా తరిగిన పిస్తా పప్పులు, అలానే కొద్దిగా రాయల్ టచ్ కోసం కుంకుమ పువ్వు వేసుకోండి. ఈ గుజరాతీ స్పెషల్ aamras puri రెడీ అయింది. చేసిన వెంటనే మంచి వేడివేడి పూరీలతో పాటు ఈ చల్లటి మామిడి పానకం పెట్టుకొని తింటే అబ్బా అద్రింది.